మొదటి యోహాను పత్రిక
మూడో అధ్యాయం.
మూడో అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూద్దాం.
ఇందువలన మనము సత్య సంబంధులమని వెరుగుదుము. దేవుడు మన హృదయము కంటే మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు కనుక మన హృదయము ఏ విషయంలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయంలో మనము ఎదుట ఆయన ఎదుట
జాగ్రత్తగా చూడండి. ఇక్కడ దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయాల్లో మన యందు దోషారోపణ చేయును ఆయా విషయాలలో ఆయన ఆయా విషయాల్లో ఆయన ఎదుట మన హృదయము సమ్మతి పరుచుకుందుము.
మన హృదయం
మన హృదయాన్ని ఆయన ఎదుట ఎప్పుడు సమ్మతి పరుచుకోవాలంట? ఎప్పుడు? చూడండి, అక్కడ చెప్తున్నాడు, దేవుడు మన హృదయముల కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు.
మన అధికుడై సమస్తమును
దేవుడు మన హృదయాల కంటే అధికుడు. అధికుడు అంటే మన హృదయంలోది నాకే తెలుసు అనుకుంటాం, ఇంకెవరికి తెలియదు అనుకుంటాం కదా. కానీ దేవుడు హృదయ పరిశీలుడు. అక్కడ అన్నారు చూడండి, దేవుడు ఎవరు? దేవుడు మన హృదయం అధిక సమస్తమును ఎరిగి ఉన్నాడు.
ఏ విషయమై
అంటే మన హృదయాన్ని ఏం చేస్తున్నాడు ఆయన?
చేస్తాను.
ఎరిగే ఉన్నాడు. అలాగెత్తారా?